స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎంతమంది హృదయాలు కఠినంగా ఉన్నాయో అవన్నీ తెరవబడును గాక.
ఆమేన్.
ఆమేన్. మీకు ఒక నిజం చెప్పనా? ఇక్కడున్న పెద్దోళ్ళందరికీ, చిన్నలకి పెద్దలకి ఒక వాస్తవం చెప్తున్నా. నా లెక్కలో ఏం లేదు. ఆమేన్.
ఆమేన్.
దేవుని లెక్కలో ఏముంది?
ఆమేన్.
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 ఈ పూట నా లెక్కలో ఉంది ఎవరంటే రాకేష్ ఒక్కడే. హల్లెలూయా. దేవుని చిత్తంలో వీళ్ళు ఉన్నారన్నయ్య.
ఆమేన్.
దేవుడు నడిపిస్తున్నాడు వీళ్ళు. ఆమేన్.
ఆమేన్.
ఒకసారి అమ్మని బట్టి అందరు చేతులు ఎత్తి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 యేసయ్య నా రక్షకుడని అంగీకరిస్తున్నాను. ఈ బాప్తిసం తీసుకోవడానికి ఎవరు బలవంతమైన ప్రేరణ ఏమైనా ఉందా? లేదు కదా. రక్షణ పొందడానికి సిద్ధపడు. ఆయన కోసం ప్రాణం పెట్టాడు, నా పాపాలు ఆయన భరించాడని నమ్ముతున్నావా? ఆయన మరలా పరలోకం వెళ్ళి తిరిగి రెండవ రాకడలో రాబోతున్నాడని నమ్ముతున్నావా? నన్ను తీసుకెళ్తాడన్న విశ్వాసం నీకుందా? దేవుని స్తోత్రం. హల్లెలూయా.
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 ఆమె ఇచ్చిన సాక్ష్యమును బట్టి దేవుడు రక్షకుడైన యేసయ్యని లోకానికి పంపించి మనుషులందరి కోసం, అందరిలో ఉన్నటువంటి తల్లిగారి కోసం కూడా ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి ఆయన ఇచ్చిన రక్షణను పొందుకోవడానికి బిడ్డ తీర్మానం చేసుకుని సిద్ధపడింది. బిడ్డ ఇచ్చిన తీర్మానమును బట్టి, సాక్ష్యమును బట్టి ఈ బిడ్డకి బాప్తీసం ఇవ్వడానికి దేవుని మహాకృపను బట్టి సిద్ధపడుతున్నాను. అందరం ఈ బిడ్డ నిమిత్తం చేతులెత్తి స్తోత్రం చెప్దామా గట్టిగా?
హల్లెలూయా.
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 ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, ఘనమైన నామమును బట్టి వందనాలు. తల్లిగారి పట్ల మీరు కార్చిన రక్తమును బట్టి, మీరు ఇచ్చినటువంటి రక్షణ భాగ్యమును బట్టి, మా నిరీక్షణకు ఆధారముగా అయ్యా 3 దినములు సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మరలా తిరిగి రానయ్యున్న యేసయ్యా, నీవు ఈ లోకానికి వచ్చావని, ప్రాణం పెట్టావని, తిరిగి లేచావని, రాబోతా ఉన్నావని తల్లిగారు విశ్వసిస్తూ ఉన్నారు, నమ్ముతున్నారయ్యా.
ఆమేన్. ఆమేన్.
నమ్మి బాప్తిస్మం పొందితే రక్షించబడతారన్నావు.
అవును.
రక్షణ పొందుకుంటూ ఉండగా ప్రభువా, అంతము వరకు నమ్మకము ఉండగలిగిన కృప దయచేయండి.
అవునయ్యా. రైట్.
అంత్య దినమందు బిడ్డ లేపబడడానికి కృప చూపండి అయ్యా.
ఆమేన్.
నిత్య జీవము నిశ్చయముగా ఉండునుగా.
ఆమేన్.
నీ సన్నిధిలో ఉన్న ఆనందమును బట్టి నీకు వందనాలు.
ఆమేన్.
ఈ లోకములో ఉన్నటువంటి విలువైన ధనమును, తైలమును తెచ్చి నీ పాదాల దగ్గర పెట్టినా రానటువంటి సంతోషం నీ బిడ్డ ద్వారా మీరు పొందుకుంటున్నారు.
ఆమేన్.
అందరి బట్టి నీకు వందనాలయ్యా.
వందనాలు తండ్రి, స్తోత్రం. ఆమేన్.
నీ బిడ్డ ద్వారా మీరు మహిమ పొందండి. పరలోకము తెరవజేయండి, నీ ఆత్మను పంపించండి. మహిమ బిడ్డ సాక్షిని బట్టి, తీర్మానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ పరిశుద్ధ కార్యమును మీ చేతులకు అప్పగిస్తూ పరిశుద్ధపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి.
ఆమేన్. అవును. అప్పగిస్తూ ఆమేన్.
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 బాప్తిస్మం తీసుకోవడం అంటే అంత మంచి జరిగిద్ది, ఆత్మీయంగా నీకు ఉపయోగమే. ఒకవేళ శారీరకంగా ఇబ్బందులు వచ్చినా వాటిని జయించగలిగిన శక్తి దేవుడు నిమ్మని అడగాలి. ఓకేనా? ఓకేనా తల్లి? మన భక్తిని విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ నమ్మకంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరణము వరకు ఆయన నమ్మకంగా ఉండడానికి తీర్మానం పొందగలవా? ఉండగలవా? దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె ఇచ్చిన సాక్ష్యం తీసుకున్నటువంటి నిర్ణయమును బట్టి అమ్మా నువ్వేం చేయొద్దు, కిందకి కూర్చొని చెప్పినట్టు. ఓకేనా? తండ్రి యొక్కయో కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్కయో ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ త్రియేక నామములో తల్లి గారికి బాప్తిస్మం ఇచ్చుచున్నాను. చప్పట్లు కొడదాం అందరం. దేవునికి
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసుని రక్తము పాపముల నుండి
రక్తము పాపముల నుండి విడిపించును.
యేసుని
నీ రక్తము పాపముల నుండి విడిపించు.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధ రజ్యము కలిగిన తండ్రి వందనాలు. తల్లిగారిని దీవించండి, ఆశీర్వదించండి. పొందిన రక్షణ భాగ్యమును అయ్యా వస్త్రమును కాపాడుకొనున్నట్లుగా తన రక్షణను కాపాడుకోగలిగి మహిమ కలిగినటువంటి నీ రాకడకు ఎదుర్కోనగలిగిన కృప దయచేయండి. లోకంలో జీవిస్తూ ఉండగా ఏదో మలినం అంటుకున్నట్లు తండ్రి, నీ పక్షంగా నీకు సాక్షిగా నా తండ్రి ఈ బిడ్డ నిలబడుతూ అనేక మందిని రక్షించగలిగిన కృప బిడ్డకు దయచేయండి. ఆత్మతో నడిపించండి. ఆత్మ ఆయా మీరు పరిశుద్ధాత్మ వరముతో నింపండి తండ్రి.
అవును.
మీ జ్ఞానముతో నింపి సహాయం చేసి మహిమ పొందమని అయ్యా బిడ్డ మీ చేతులకు అప్పగిస్తున్నా. బిడ్డ నీ బిడ్డగా మారిపోయింది తండ్రి.
అవునయ్యా.
బిడ్డ పక్షంగా మీరే నాయన అయ్యా బాధ్యతలు వహించమని నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య
పాపమును కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి
యేసు రక్తము.